హాయ్ గైస్, అందరికీ తొలి ఏకాదశి అలాగే మొహరం శుభాకాంక్షలు అండి. మీరు ఏకాదశి పండగ ఎలా జరుపుకున్నారో కామెంట్ పెట్టండి. నేను ఏకాదశి ప్రసాదం కోసం అని చెప్పేసి నీళ్లు బాగా కాంచిన తర్వాత దాంట్లో జొన్నలు వేసి ఒక 2 నిమిషాలు అలా ఉడకనిచ్చేసి తర్వాత చూడండి నీళ్లు కాగినాయి. ఇలా కొద్దిసేపు అలా ఉడికిన తర్వాత వడగట్టేసుకున్న అన్నీ వడగట్టేసిన తర్వాత ఆరబోసుకోవాలి. ఇలా బట్ట తీసుకొని ఆరబోయాలి. నేను ప్లేట్లో పోసిన. ఆరబోసిన తర్వాత కొద్దిగా తేమంతా ఆరిపోయిన తర్వాత ఇలా ఏదన్నా నాన్ స్టిక్ ప్యాన్లో వేసేసుకొని నేను ఇలా వేయించుకున్నా. ఇంకా అందరూ ఎలా వేయించుకుంటారో నాకు తెలీదు, తెలిస్తే మీరు కామెంట్ పెట్టండి. చూడండి ఇలా వేగిపోయినాయి అన్నీ. మూత పెట్టేసుకుంటే కనుక అన్నీ బాగా వేగిపోతాయి. ఇలా వచ్చినాయి పేలాలు. పేలాలు వచ్చిన తర్వాత అవి కొద్దిగా చల్లారిన తర్వాత నేను మిక్సీ పట్టేసుకున్నా. ముందుగా పేలాలన్నీ మిక్సీ పట్టి తర్వాత బెల్లం వేసి కొట్టుకున్నా. ఇలా పేలాలు పట్టిన తర్వాత బెల్లం గడ్డలు ఉండింది, అది పగలగొట్టేసి ఇదంతా బెల్లం దాంట్లో వేసేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నా. సరిపోతుంది ఆడికి. ఇష్టం ఉన్నోళ్ళు యాలక వేసుకోవచ్చు, నేను వేయలేదండి యాలకలు. ఇలా మళ్ళీ వేసేసి కొట్టిన తర్వాత ఇంకా దేవుడికి ప్రసాదం అని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నా. పక్కన పెట్టేసి ఇలా పూజ చేసేసుకొని ఉదయాన్నే లేచి పూజ చేసేసి చూడండి కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదం పెట్టేసుకున్నా. మా పండగ ఇలాగ అయిపోయింది. ఇంకా వంటలు వచ్చేసి వంటలు చేసేసుకున్నా. పూజ అంతా చాలా బాగా జరిగింది. ఉదయాన్నే మనసుకు ప్రశాంతంగా అనిపించింది. ఇలా పూజ చేసుకుంటే బాగుంటుంది ఎవరికైనా కానీ. చూడండి ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత నేను వంకాయ పులుసు, గుత్తి వంకాయ పులుసు వేసుకొని పులుసు అన్నం చేసుకున్నా. తర్వాత కొద్దిగా సేమియా చేసుకున్నా. గుత్తి వంకాయకు వచ్చేసి ఫస్ట్ కారపొడి ఒక స్పూన్నర వేసుకొని 2 స్పూన్లు ధనియాల పొడి వేసి కొంచెమంతా కొబ్బరి యాడ్ చేసుకున్నా. కొబ్బరి యాడ్ చేసి కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకున్న తర్వాత పల్లీలు ముందుగానే నేను వేయించి పెట్టుకోనున్న పల్లీలు వేసేసుకున్నా. నేనేం పై పొట్టు తీసేయనండి, ఎప్పుడు అలాగే వేసేసుకుంటా. తర్వాత కొంచెమంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్సీ పట్టేసి ఆనియన్స్ వేసి మిక్సీ పట్టిన. మిక్సీ పట్టిన తర్వాత కొంచెము చింతపండు నానబెట్టి పెట్టుకున్నా, అది కూడా వేసేసి మిక్సీ పట్టేసుకున్నా. ఒక పెద్ద టమాటా కట్ చేసుకొని సన్న ముక్కలుగా పక్కన పెట్టుకున్నా. చూడండి వంకాయల్లో స్టఫ్ చేసుకుంటానా ఇలా మసాలా అంతా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా గుత్తి వంకాయ కూర.
మొత్తము అన్నింట్లో ఇలా పెట్టేసి ప్రిపేర్ చేసి పెట్టుకొని తర్వాత తిరగమాతకి వేసేసుకుంటే సరిపోద్దని పెట్టేసుకుంటాండా. తిరువాతకు పోపు దినుసులన్నీ వేసేసుకొని మళ్ళీ ఒక ఆనియన్ కూడా వేసుకున్నా. చిన్న ఆనియన్ కట్ చేసుకొని కోపులుగా వేసేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి మిగిలిన మసాలా అంతా అలాగే కూరలో వేసేయచ్చు కనుక సరిపోతుంది. మసాలాలో నేను కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటాను, కొంచెం తొందరగా అవుతుంది అని చెప్పేసి కరివేపాకు, ఒక ఆనియను, ఇంకా అన్ని పోపు దినుసులు వేసేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వంకాయలన్నీ పెట్టేసుకుంటే ఇలా పెడితే కనుక బాగా వేగుతాయి అని చెప్పి ముందు అన్నీ ఇలా పేర్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మొత్తము సిమ్లో పెట్టేసుకొని వంకాయలు బాగా నూనెలో వేగిన తర్వాత ఆ ఉన్న మసాలా టమాటా అంతా యాడ్ చేసుకుంటా. నేను ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటా. గుత్తి వంకాయ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి బాగా వేగినాయి. ఇలా వేగిన తర్వాత ఇంకా అవన్నీ వేసేసుకుంటే టమాటా మిగిలింది సరిపోతుందండి. వేసేసుకొని తగినన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోద్ది. బాగా వేగిపోయినాయి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ప్రసాదము, మా వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని 2 విజిల్సే రానిచ్చుకున్నా. వంకాయలు తొందరగా ఉడికిపోతాయి అని చెప్పేసి ఎక్కువ లేకుండా మళ్ళీ బాగుండదని చెప్పి రెండు రెండు విజిల్స్ వస్తే సరిపోతాయని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ రానిచ్చుకుంటే ఇలాగైంది కూర. ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది వంకాయ, గుత్తి వంకాయ కూర. దాంట్లోకి నేను పులుసన్నం కలుపుకున్నా, చాలా టేస్టీగా వచ్చింది అన్నము కూర రెండు. మేము ఈ వంటలు చేసుకున్నాము. మీరేం వంటలు చేసిండ్రో కామెంట్ పెట్టండి ఏకాదశి రోజు. తర్వాత దీంట్లోకి నేను రసం కూడా ప్రిపేర్ చేసుకున్నా, కానీ నేను అది చూపించలేదు రసము. దాంతోపాటు కొద్దిగా సేమియా చేసుకున్నా, అది ఫుల్ ఏం పెట్టలేదు, ఊరికే చూపించిన క్లిప్పు పెట్టినా. చూడండి సేమియా కూడా చాలా టేస్టీగా ఉన్నింది. అందరికీ మరొక్కసారి ఏకాదశి శుభాకాంక్షలండి.